డైరెక్టర్స్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరోయిన్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1 Raasi గారు. Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన Raasi గారు ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. అయితే Raasi గారు హీరోయిన్గా కొనసాగుతున్న టైంలో Director నివాస్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 2 Preeta Vijay Kumar గారు. ప్రేమైన నీకు సినిమాతో తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్న Preeta Vijay Kumar గారు Director హరి గారిని ప్రేమించి 2002లో పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 3 Nayanatara గారు. లక్ష్మీ సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి లేడీ సూపర్ స్టార్గా తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్న Nayanatara గారు 2022లో Director విఘ్నేష్ శివన్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 4 Khushboo గారు. ఒకప్పుడు తెలుగులో స్టార్ హీరోయిన్ గా రాణించిన Khushboo గారు Director సుందర్ సి గారిని 2000లో పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 5 సుహాసిని గారు. తెలుగులో ఉన్న స్టార్ హీరోలందరితో కలిసి నటించిన సుహాసిని గారు 1988లో Director మణిరత్నం గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 6 రమ్యకృష్ణ గారు. Tollywood లో స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగిన రమ్యకృష్ణ గారు తన కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే 2003లో Director కృష్ణవంశీ గారిని పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 7 Roja గారు. ఓవైపు రాజకీయాలు మరోవైపు బుల్లితెర షోలు అంటూ తన క్రేజ్ ని మరింత పెంచుకుంటున్న Roja గారు Director శర్వమణి గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 8 Saranya గారు. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ భాషల్లో నటించిన Saranya గారు Director పొన్వన్నన్ గారిని 1995లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెంబర్ 9 Devayani గారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో 75కు పైగా సినిమాల్లో నటించిన Devayani గారు 2001లో Director రాజకుమారన్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి వీరిలో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఈ Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుంటాను. Take care, bye bye.